హలో పిల్లలు, ఇప్పుడు మనం ఒక సరదా కథ చెప్పబోతున్నాం. హమీద్ మరియు అబ్దుల్ ఒక చిన్న గ్రామంలో నివసించేవారు. హమీద్ చాలా మంచి మనిషి. కాని అతని స్నేహితుడు అబ్దుల్ కొంచెం మోసగాడు. ఒక రోజు హమీద్ అడవిలో ఒక పెద్ద మర్రి చెట్టు కింద నిలబడి ఉన్నాడు. అక్కడికి అబ్దుల్ వచ్చి, హే మిత్రమా, నేను 2 ఎద్దులు కొనాలనుకుంటున్నా. దయచేసి 500 రూపాయలు అప్పుగా ఇవ్వగలవా? 2 నెలల్లో తిరిగి ఇస్తాను అని అడిగాడు. హమీద్ వెంటనే అతనికి 500 రూపాయలు ఇచ్చాడు. అతను చాలా సంతోషంగా ఉన్నాడు, ఎందుకంటే తన స్నేహితుడికి సహాయం చేశాడు. పిల్లలు, స్నేహితులారా, మన కథలు ఇంతే కాదు. మరిన్ని సరదా, హాస్యభరిత కథలు కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. 2 నెలలు గడిచినా అబ్దుల్ రాలేదు. 6 నెలలు, ఒక సంవత్సరం ఇంకా రాలేదు. చివరకు హమీద్ కోర్టుకు వెళ్లాడు. న్యాయమూర్తి అడిగాడు, అబ్దుల్, నువ్వు హమీద్ దగ్గర 500 రూపాయలు అప్పుగా తీసుకున్నావా? అబ్దుల్, లేదు సార్, నేను ఎప్పుడూ డబ్బు తీసుకోలేదు. హమీద్, సార్, నేను ఒక సంవత్సరం క్రితం అడవిలో ఒక పెద్ద మర్రి చెట్టు కింద ఇచ్చాను. న్యాయమూర్తి, అప్పుడే మనం ఆ చెట్టును కోర్టుకు పిలవాలి. అది నిజం చెబుతుంది. హమీద్ కోర్టు ఆదేశాలు తీసుకుని అడవికి వెళ్లాడు. గంటా గడిచినా తిరిగి రాలేదు. అబ్దుల్ నవ్వుతూ, అడవి ఇక్కడి నుండి 4 కిలోమీటర్ల దూరంలో ఉంది. తర్వాత హమీద్ వచ్చాడు. చెట్టు మాత్రం అక్కడే ఉన్నది. న్యాయమూర్తి, చెట్టు కదలలేదు, అంటే నిజం హమీద్ చెబుతోంది. అబ్దుల్, ఇప్పుడు నీ సమయం. అబ్దుల్ ఎరుగగా హమీద్ డబ్బు తిరిగి పొందాడు. జడ్జి గణనీయంగా విజయం సాధించాడు.